మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 5వ కీర్తన 11వ వచనము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని ఆశ్రయిస్తూ ఉన్నామండి. మన దేవుని ఆశ్రయించినప్పుడట మనము సంతోషంగా ఉంటాం. మనకు కష్టం వచ్చినా, బాధ కలిగినా ఈ రోజున దేవుని ఆశ్రయించేవారు చాలా అంటే చాలా అరుదుగా కనబడుతూ ఉంటారు. మరి ప్రభువుని ఆశ్రయిస్తే మనకి ఏమి కలుగుతుందో తెలుసా అండి? ఆనంద ధ్వనిలో మనము నింపబడతామండి. మనం ఆనంద ధ్వనులుగా మన జీవితం ఉల్లాసంతో నింపబడుతుంది. మరి దేవుని ఆశ్రయించేవారు ఎంతమంది కలరు? ఈ రోజున వాక్యం ఎదుట నీవు దేవుని ఆశ్రయించే వ్యక్తిగా ఉండు. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎందుకని మేలంటే ఆయన మాట తప్పే దేవుడు కాదండి. మనిషి మాట తప్పుతాడు, మనిషి అవమానపరుస్తాడు, కానీ యేసయ్య మనల్ని ఎప్పటికీ అవమానపరచడు. ఆయనను ఆశ్రయించినప్పుడు యేసయ్య మనకు సంతోషాన్ని ఇస్తాడు. ఆయనను మనం ఆశ్రయించినప్పుడు యేసయ్య మనకు ఒక ఆశ్రయ దుర్గముగా నిలిచి ఉంటాడు. మనము ఎప్పుడైతే ఆశ్రయ దుర్గముగా యేసయ్య యొక్క హస్తపు నీడ భద్రపరచబడతామో అప్పుడు మనము ఆనంద ధ్వనితో నింపబడతామండి. ఇప్పటికే నువ్వైతే కన్నీరు కారుస్తున్నావు, దుఃఖముఖిగా ఉంటున్నావు. దేన్ని బట్టి? అనారోగ్యమా, లేక ఆర్థిక ఇబ్బందుల, అప్పుల సమస్యల, పిల్లల మాట వినడం లేదా, భర్త తాగుడికి బానిసే ఉన్నాడా, నీ జీవితంలో ఆనంద ధ్వని అనేది కరువైపోయి ఉన్నదా? నువ్వు ప్రార్థన చేసుకొని ఈరోజు ప్రార్థన చేసుకొని ఆయనను మాత్రమే ఆశ్రయించు. నా ప్రభు నీకు నోటి నిండా నవ్వును కలుగు చేస్తాడు. నీ జీవితంలో నీకు ఆనంద ధ్వనిగా నీ బ్రతుకుని మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. ఈ రోజున ప్రభు ఎవరైతే సంతోషము లేక, ఆనంద ధ్వని లేక వారు విలపిస్తూ ఉన్నారో, వారి జీవితంలో ఉన్నటువంటి కలహమైన నా తండ్రి, కలవరమైన, ఇబ్బందులైన, రోగమైన, అనారోగ్యమైన సమస్త మీరు తొలగించండి. నీ బిడ్డల బ్రతుకులో నిన్ను ఆశ్రయించినప్పుడు కలిగేటువంటి పరలోకపు ఆనందము చేత వారిని మీరు నింపండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.